మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో అశ్విని మాసం శుక్లపక్షంలో మహానవమి అంటే 9వ రోజున ఖచ్చితంగా ఆయుధాలను పూజిస్తారు. హిందూ మతంలో ఆయుధాల పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దసరా పండుగకు ఒకరోజు ముందు జరుపుకునే పూజలో ఆయుధాలను పూజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో విజయదశమి రోజున ఆయుధాలు పూజ చేస్తారు. పురాణాల ప్రకారం పాండవులు కూడా తమ విజయాన్ని కోరుతూ ఆయుధాలకు పూజ చేశారు. ఈ నేపథ్యంలోనే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఆయుధ పూజలు చేస్తారని పండితులు చెప్తారు. ఈ సందర్భంగా ఆయుధ పూజలను మహానవరాత్రుల్లోనే ఎందుకు చేస్తారు, వాటి ప్రాముఖ్యత ఏంటనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుత టెక్నాలజీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిలో బిజీగా ఉంటారు. అలాంటి వారు నవరాత్రులలో అన్ని రోజులు పూజ చేయాలనేవారు చివరి 3 రోజులు దుర్గాదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని దేవి భాగవతంలో పేర్కొనబడింది. అందుకే సప్తమి, దుర్గాష్టమి, మహానవమి రోజులు త్రిమూర్త్యాత్మక దేవి స్వరూపానికి నిదర్శనాలు. మహిషాసుర మర్దినిగా రాక్షసుడిని వధించి విజయం సాధించిన స్ఫూర్తితో పూర్వం రాజులు ఈ శుభముహూర్తాన్నే దండయాత్రలకు ఎంచుకునేవారని పురాణాల్లో పేర్కొనబడింది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో వచ్చే శుక్లపక్ష నవమిని మహానవమి అని పిలుస్తారు. దుర్గాష్టమి, విజయదశమిలాగే మహానవమి కూడా దుర్గామాతకు విశేషమైన రోజు. నవరాత్రుల చివరి రోజున 9 మంది కన్యారూపాలు సంకేతపూర్వకంగా ప్రాతినిధ్యం వహించే శక్తి స్వరూపులను ఆరాధిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో మహానవమి రోజున బతుకమ్మ పూజ చేసి సరస్వతి పూజ చేస్తారు. అనంతరం బతుకమ్మ నిమజ్జన వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో నిమజ్జన వేడుకలు నిర్వహిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ఈ వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. దక్షిణ భారతంలో ప్రధానంగా తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, తమిళనాడులో ఆయుధ పూజను ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తమ ఇంట్లో, దుకాణాల్లో, కార్యాలయాల్లో ఉండే పనిముట్లన్నిటికీ ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఏడాది అక్టోబర్ 11వ తేదీ నాడు ఆయుధ పూజ జరుపుకోనున్నారు. మరోవైపు తమ పూర్వీకులను పునీతులను చేయడానికి భగీరథుడు కఠోర తపస్సు చేసి గంగమ్మ తల్లిని నింగు నుంచి నేలకు రప్పించింది కూడా ఈ రోజే. అందుకే నవరాత్రుల్లో మహానవమి అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఆయుధ పూజ రోజున కార్మికులు, వాహనదారులు, కులవృత్తుల వారు, ఇతర రంగాల్లో పనిచేసేవారంతా తమ ఆయుధాలకు ఖచ్చితంగా పూజ చేస్తారు. ఇలా పూజ చేయడం వల్ల తాము ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా సురక్షితంగా ఉంటామని, తాము చేపట్టబోయే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తామని చాలా మంది నమ్ముతారు. నవరాత్రుల్లో 9వ రోజైన ఈ మహానవమి నాడు కొంతమంది ముక్తేశ్వరీ దేవిని పూజిస్తారు. దశ మహావిద్య పూజ, సప్తమాత్రిక, అష్టమాత్రిక పూజలు నిర్వహిస్తారు. నవదుర్గా సాత్కేయి సాంప్రదాయాలు సిద్ధిదాత్రి పూజ చేస్తారు. ఈ పండుగ పర్వదినాన పిండి వంటలతో ప్రసాదాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఉత్తర భారతంలో మహానవమి రోజున కన్య పూజలు నిర్వహిస్తారు.